అసెంబ్లీ ముట్టడానికి వెళుతున్న సఫాయి కార్మికులను ముందస్తుగా అరెస్టు చేసిన పోలీసులు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సుధాకర్, చింతపెంటయ్య, సదానందం, మొగలయ్య, అశోక్, సాయిలు, దుర్గేష్, దుర్గమ్మ, గంగమ్మ. సప్లై కార్మికుల డిమాండ్ సఫాయి కార్మికులు కనీస వేతనాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. మరియు ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని సప్లై కార్మికులు డిమాండ్ చేయడం జరిగింది.
గట్టి గట్టిగా అడిగితే సరే ఆయన అవసరం ఉందని చెప్పి తీసుకెళ్తాడు. మరి ఇవాళ మాకు పని భారం ఎక్కువైతుంది, మరియు జీతాలు రాక మూడు నెలలు అవుతుంది. మాకు ఈ సమాజం లోపల అడుగు అడిగే హక్కు మా కార్మికులకు లేదని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మా మీద ఎంత అయితే ఒత్తిడి ఉందో, మరి ఇవాళ ఒక కార్మికులు కానీ ఒక రోగి అనా అనారోగ్యం రీత్యా హాస్పిటల్ పాలైతే ఈ జీతం కూడా సరిపోని పరిస్థితులు మేము మా బతుకులు ఉన్నాయి. మరి పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మరి వాళ్ళ సఫాయి సఫాయి కార్మికుల పక్షాన ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం దిగిరాకపోతే మేము ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ముట్టడి ఉన్నది.
హలో, వస్తా.
ఒకవేళ ప్రభుత్వము మా డిమాండ్లను నెరవేర్చకపోతే మరి మండల స్థాయి కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం.
వస్తా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత, పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత. పెంచాలి, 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 పెంచాలి. పర్మిట్ చేయాలి, చేయాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సఫాయి కార్మికుల ఐక్యత. నెరవేర్చాలి సఫాయి కార్మికుల డిమాండ్లను, నెరవేర్చాలి సఫాయి కార్మికుల యొక్క డిమాండ్లను. పెంచాలి వేతనాలు ప్రభుత్వం వెంటనే, పెంచాలి ప్రభుత్వం వేతనాలు వెంటనే. సిఐటియు సిఐటియు వర్ధిల్లాలి సఫాయి కార్మికుల ఐక్యత.